ఇక్కడి నుంచి వీడియో తీస్తున్నావా? ఉంది.
ఆగస్టు పదహైదో తారీఖున మదనపల్లె గ్రామానికి, మదనపల్లె టౌన్లోనే ఉన్నటువంటి సుల్తాను, అతని అసోసియేట్స్ ఆ, ఆసిఫ్, మౌలా మరియు సుల్తాన్ ఫ్రెండ్స్ అయినటువంటి రబ్బానీ, ఆ, సాదిక్లు, వీళ్ళ ఐదు మంది కలిసి ఒక రెంటెడ్ కార్లో వెళ్తారండి. గంజా గతంలో ఆసిఫ్కు సుల్తాన్కు ఉన్నటువంటి గొడవలో ఖదీర్ అనే వ్యక్తి, వెస్ట్ బెంగాల్ చెందిన వ్యక్తి, అతను అంగల్ సమీపంలో బేల్దారి పని చేసుకుంటూ ఉంటాడు. అతను వెస్ట్ బెంగాల్ పోయినప్పుడు అప్పుడప్పుడు తన అవసరాల కొంత గంజాయి తెచ్చుకుంటున్నాడు. అతని దగ్గర గాంజా ఉంది అనే సమాచారంతో ఆ, ద- దానికి సంబంధించి డబ్బులు ఇంతకు గతంలో ఇచ్చాము, డబ్బులకు సంబంధించిన గాంజా ఇవ్వలేదని చెప్పేసి ఆగస్టు పదహా పదహైదో తారీఖున మార్నింగ్ వీళ్ళంతా ఒక ప్లాన్ చేసుకొని వాడి డబ్బు వెనక్కి తీసుకోవాలంటే వాడిని చంపేసైనా సరే గాంజా తీసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ ఒక కారు, ఆ, ఇటియోస్ కారు, ఇదే కారు, ఇది ఇటియోస్ కారును ఎంగేజ్ చేసుకొని వీళ్ళు ఐదు మంది ఒక ప్లాన్డ్గా ఇక్కడ నుంచి వెళ్ళిపోయి అక్కడ కదిర్ను మాట్లాడని చెప్పేసి తీసుకొని ఆ అంగలు నుంచి రాయలపాడు దగ్గరికి వెళ్ళి రాయలపాడు దగ్గర ఫారెస్ట్ దగ్గర ఉన్నటువంటి నీలగిరి చెట్లలో ఆ రోజు మార్నింగ్ పది పది పద పదిన్నర సమయంలో ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళిపోయి సుమారుగా సిక్స్ థర్టీ వరకు అక్కడ ఆ గాంజా గురించి, డబ్బు గురించి అతన్ని కొట్టడం, బాగా విపరీతంగా కొట్టడం జరుగుతుంది. ఆ గాయాల వల్ల అతను విపరీతంగా బ్లీడ్ అయిన తర్వాత అతన్ని మళ్ళీ తీసుకువెళ్ళి ఆసిఫ్ వాళ్ళ ఆ, ఇల్లు ఇక్కడ మన మదనపల్లి టౌన్లోనే ఉంటుంది. ఆ ఇంట్లో అతను బంధించడం జరుగుతుంది. అతను ఆ గాయాల వల్ల చనిపోవడం జరుగుతుంది. మార్నింగ్ ఆ మర్డర్ అయినటువంటి విషయం బయటపడకుండా ఉండడం కోసం సిటిఎం రైల్వే స్టేషన్ సమీపంలో ట్రాక్ మీద పడేయాలనే ఉద్దేశంతో వెళ్తూ వెళ్తూ వాళ్ళు ట్రాక్ మీద వేయకుండా కింద వేస్తారు. అప్పుడు మనం మొదటగా రైల్వే కదిరి రైల్వే పోలీసు వాళ్ళు crime number fourteen bar twenty five అనే కేసును పదహారో తారీఖు, ఆగస్టు పదహారో తారీఖు నమోదు చేయడం జరుగుతుంది. ఆ, అనుమానాస్పద ముద్దిగా నమో నమోదు చేసుకొని తర్వాత ఇరవై తారీఖు, ఆగస్టు ఇరవై తారీఖు ఆ కేసును మర్డర్ కేసుగా సెక్షన్ ఆల్టర్ చేయడం జరుగుతుంది. ఇందులో మొదటగా ఆసిఫ్, మౌలా అనే ఇద్దరు ముద్దాయిలు కదిరి రైల్వే పోలీస్ వాళ్ళ దగ్గర ఇరవయో తారీఖు, ఆగస్టు ఇరవై తారీఖు స్వచ్ఛందంగా లొంగిపోవడం జరిగింది. వాళ్ళు ఆ రోజు డెడ్ బాడీ తీసుకెళ్ళిన ఆటోతో పాటు వాళ్ళు లొంగిపోవడం జరిగింది. మొదటగా మనకు కదిరి రైల్వే ఇన్స్పెక్టర్ గారు అశోక్ సార్ వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ప్రజెంట్ కదిరి సబ్ జైల్లో ఉన్నారు. ఈ కేసులో ఆ, మనకు లాండ్ ఆర్డర్కు కేసు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. మన జిల్లా ఎస్పీ సార్ యొక్క ఉత్తర్వుల మేరకు స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసేసి మన సిసిఎస్ ఇన్స్పెక్టరు, మన వన్ టౌన్ ఎస్ఐస్ అన్సరు, శివ, తర్వాత టూ టౌన్ ఎస్ఐ రహీం, తర్వాత సిసి సిబ్బంది అంత కలిసి టీమ్స్గా ఫామ్ అయిపోయి గత ఆ, కొన్ని రోజులుగా అతను వెతకడం జరుగుతుంది. పోలీసులు ఎక్కువగా అతను వెంటబడుతున్నారు, ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారని ఖచ్చితమైన సమాచారం.